న్యూఢిల్లీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కార్యాలయంలో ఓఎస్డీని కలిసి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చడంలో 108 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయాలని విజ్ఞప్తి పత్రాన్ని అందజేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్, ఉమ్మడి మెదక్ జిల్లా టీఎంఆర్పీఎస్ అధ్యక్షులు Kolupala Ratnaiah, Pyramid Party of India Medak parliament contestant MP Sayagoud. ఈ సందర్భంలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ వినతి పత్రం ద్వారా ఆవేదనను వ్యక్తం చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్ర సమరయోధులు స్వతంత్ర ఉద్యమంలో ప్రాణత్యాగాలు లెక్క చేయకుండా స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం అలుపెరగని పోరాటం చేశారని, వారి కలలను ఆశయాలను నెరవేర్చడం కోసం ఫ్రీడమ్ ఫైటర్ కోవూరి మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ను తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేశామని, ఈ యొక్క ట్రస్ట్కు 108 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి తెలంగాణ రాష్ట్రంలో దేశభక్తి భావాన్ని పెంపొందించే దశ దిశలలో ముందుకు కొనసాగడానికి సంపూర్ణ సహాయ సహకారాలు ఉండాలని, ఇట్టి కార్యక్రమాలకు స్వాతంత్ర సమరయోధుల విలువలు తెలవకుండా అడ్డుపడుతున్నటువంటి దుండగులను కఠినంగా శిక్షించే విధంగా కొత్త చట్టాలను రూపొందించాలని కొనియాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడని తెలియజేశారు. ఇక అలాగే రెవెన్యూ ఉద్యోగుల చాలా ఛాయాచిత్రాలను, వార్తాపత్రిక నివేదికలను దృష్టిలో ఉంచుకొని జీవిత యావగార జైలు శిక్ష విధించే విధంగా చట్టాలను రూపొందిస్తేనే ప్రభుత్వ యంత్రాంగంలో అవినీతికి చోటుండదని తెలియజేశారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల ఆశయాల కోసం పోరాడుతున్న తెలంగాణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.